పునరుత్థానం తర్వాత ఎవరు పెళ్లికి ఇవ్వబడరు, పెళ్లి చేసుకోరు. అక్కడ అందరూ అంటే పునరుత్థానం చెందిన తర్వాత అందరూ దేవదూతల వలె ఉంటారు అని చెబుతూ ఈ మాట అన్నాడు. మీరు పునరుత్థానమును గూర్చి విన్నారు కదా అంటూ ఆయన సజీవులకే దేవుడు, మృతులకు దేవుడు కాదు కదా. ఎప్పుడైనా సజీవులకైనా దేవుడుగా ఉంటాడు కానీ మృతులకు దేవుడై ఉంటానని ఎక్కడ చెప్పబడలేదు కదా అని చెప్పినట్టుగా మనం చూస్తాం. కనుక ఈరోజు సజీవులకు దేవుడు, మృతులకు ఆయన దేవుడుగానే కాదు అన్న విషయాన్ని మనం చూద్దాం. ఇందులో 4 విషయాలు మనం నేర్చుకుంటాం. ఒకటేంటంటే సజీవులు మృతులు మొదటిది. రెండవది ఏంటంటే మృతులు సజీవులుగా ఎలా అవుతారు, మృతులు సజీవులుగా ఎలా అవుతారు రెండవది. మూడో విషయం ఏంటంటే సజీవులు సజీవులని, మృతులు మృతులని తీర్పు తీరుస్తాడు ఆయన. సజీవులను సజీవులని, మృతులను మృతులని తీర్పు తీరుస్తాడు. మూడో విషయం అది. నాలుగో విషయం ఏంటంటే ఆయన సజీవులకే దేవుడై ఉంటాడు, మృతులకు దేవుడై ఉండడు. ఈ 4 విషయాలు మనం గమనించి ఈ సాయంత్రము మనం ఎలా ఉన్నాము ఆ విషయాన్ని మనము తెలుసుకోవాలని ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. మొదటిది ఏంటంటే సజీవులు మృతులు అంటే ఏదో ముందు మనం తెలుసుకోవాలి. సజీవులు మృతులు. ముందుగా ఇప్పుడు వెంకటమ్మ గారి గురించి కాదు కానీ మన గురించి ముందు ఆలోచన చేద్దాం, తర్వాత ఆమె గురించి ఆలోచన చేద్దాం. ఇప్పుడు బ్రతికిన వారు అంటే ఈ లోకమును విడిచిపెట్టిపోయిన వారు కాకుండా ఇప్పుడు ప్రస్తుతము భూమి మీద ఉన్నవారు సజీవుల మృతులా? ఎంతమంది సజీవులు అని అంటారు? అందరూ సజీవులేనా?
పాపముల చేత కొంతమంది చచ్చిపోయినారు, అపరాధముల చేత చనిపోయినారు.
మనమేమనుకుంటున్నామంటే అందరూ సజీవులే అనుకుంటున్నాం. కానీ వాక్యం ఏం చెప్తుందంటే సజీవులు ఉన్నారు, మృతులు ఉన్నారు, మృతులు కూడా ఉన్నారు. ఏమన్నా మేము చనిపోక ముందుకే మృతులని అంటున్నావు అనుకోవచ్చు. వాక్యం చెప్తుంది. హెబ్రీయులకు మరి ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము, ఆ 3వ అధ్యాయం మొదటి వచనం చూడండి ఒకసారి. ప్రకటన 3:1, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము.
సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు అధ్యాయము. ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును.
నీ క్రియలను నేను ఎరుగుదును.
ఏమనగా, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది,
ఏమనగా, జీవించుచున్నానన్న పేరు మాత్రం ఉన్నది, కానీ నీవు మృతుడు.
కానీ నీవు మృతుడవే.
మా వినండి, కూర్చోండి, కూర్చో కదా. దేవుని వాక్యం ఏముందంటే జీవించుచున్నానన్న పేరు మాత్రం ఉన్నదంట. కానీ దేవుడు ఏమంటున్నాడు? మీరు మృతుడవే. చాలా మంది అనుకుంటుంటాం, నేను తింటున్నాను, తాగుతున్నాను, కట్టుకుంటున్నాను, పడుకుంటున్నాను, లేస్తున్నాను, పనులు చేసుకుంటున్నాను, బాగానే ఆరోగ్యకరంగా ఉన్నాను, నేనే బాగానే ఉన్నాను అని అనుకుంటున్నాం మనం. కానీ దేవుని వాక్యంలో ఏముందంటే జీవించుచున్నానన్న పేరు మాత్రం ఉంది, కానీ మృతుడవే. దేవుని దృష్టిలో, నీ దృష్టిలో అనుకోవచ్చు, నేను సజీవుడనే, నేను బ్రతుకున్నాను, వెంకటమ్మ అయితే చనిపోయింది, లోకయాత్రను ముగించింది, నేను సజీవంగానే ఉన్నాను అనుకుంటున్నావు. కానీ వాక్యం ఏం చెప్తుందంటే నువ్వు మృతుడవే. ఎవరి మృతులు? ఎఫెసీ 2లో ఉంటుంది, 2:1లో ఇంతవరకు దేవుని సేవకులు చెప్పినట్టు కదా. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారు. వాక్యంలో ఉంది రోమా 23లో, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపముల చేత అపరాధముల చేత చచ్చి ఉన్నారు. మనిషి జీవించుచున్నానన్న పేరుంది కానీ దేవుని దృష్టిలో మృతుడై ఉన్నాడు, మరణములో ఉన్నాడు. మనుషులందరూ ఎక్కడున్నారంటే పాప అపరాధములను బట్టి పాప అపరాధములు చేసి చచ్చిన వారై మరణములో ఉన్నారు, మృతులుగా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, మరి మృతులంటే ఎవరు? పాపముల చేత అపరాధముల చేత చచ్చి ఉన్నవారు. పాపములో అపరాధములో మరణములో ఉన్నటువంటి వారు మృతులు. మరి సజీవులు? ఇప్పుడు భూమి మీద అంత మృతులేనా ఉండేది? సజీవులు కూడా ఉన్నారా? సజీవులు కూడా ఉన్నారు. ఎవరు ఈ సజీవులు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసముంచి పాపములో అపరాధములో చచ్చిన స్థితిలో ఉన్నటువంటి వారు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు ప్రభుతో తిరిగి లేచిన వారు సజీవులు. యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న వారందరూ కూడా ఎవరైతే తమ పాపము నుండి అపరాధము నుండి విడుదల పొంది మరణము నుండి విడుదల పొంది యేసుక్రీస్తు ప్రభుతో ఆయన యందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడి రక్షణ పొంది మారు మనసు పొంది కదా, సంఘ సహవాసంలో, రొట్టె విరుచుట్లో, ప్రార్థనలో మరి ఆయనతో ఉన్నటువంటి వారు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి వారు, దేవుని వాక్యం చెప్తుందంటే వారిని సజీవులు అని చెప్తుంది. రోమాపత్రికలో ఒక మాట చదవండి మనకు. రోమాపత్రిక 3వ అధ్యాయము సరే 6వ అధ్యాయం 11వ వచనం చదువుదాం డైరెక్ట్గా. 6:11, రోమా 6:11.
అటువలే మీరును పాపము విషయమై మృతులుగా
అటువలే మీరును పాపముల విషయమై మృతులు. ఎవరు? యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు పాపముల విషయమై మృతులుగాను,
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి.
మిమ్మును మీరే
పాపముల విషయమై మృతులముగాను క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచి రక్షణ పొంది నీతిమంతులుగా, ఆయన ఇచ్చే నీతిని పొంది నీతిమంతులుగా తీర్చబడినటువంటి వారందరూ కూడా ఎవరంట? సజీవులా మృతులా? సజీవులు. మరి భూమి మీద మృతులు ఉన్నారు, సజీవులు కూడా ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్నారు. అంటే విశ్వసించక పాపంలోనే ఉన్న వారందరూ కూడా మృతులే. విశ్వసించి క్రీస్తు యేసుతో లేపబడిన వారు, పాప క్షమాపణ పొందిన వారు, నీతిమంతులుగా తీర్చబడిన వారు, మరణంలో నుండి జీవంలోనికి దాటిన వారందరూ కూడా సజీవులే. మనం మృతులం కాదు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు మృతులు కాదు. సరే, ఇప్పుడు మనం ఈ భూలోకంలో చూసాం, చనిపోయిన వారి గురించి చూద్దాం. చనిపోయిన వారి గురించి ఇప్పుడు ఉదాహరణకు మరి నేను అడిగాను వెంకటమ్మ గారు గురించి. ఆమె ప్రభునందు విశ్వాసం ఉంచిందా, రక్షణ పొందిందా, సంఘంలో సహవాసంలో ఉందా అని అడిగాను. సేవకులు చెప్పారు మంచి విశ్వాసము సంఘంలో సాగిందన్న అని చెప్పారు. సరే, ఆ విశ్వాసమును బట్టి వెంకటమ్మ గారు మరి మృతులా సజీవులా? సజీవురాలా మృతురాలా? కదా. ఆమె చనిపోయినా, ఈ లోకయాత్రను విడిచినా ఆమె సజీవురాలు, సజీవులు, ఆమె సజీవురాలు. మరి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచకుండా ఒకవేళ చనిపోతే వారు సజీవులా మృతులా? మృతులు. వారు శారీరకంగా చనిపోయిన మృతులే, ఆత్మ సంబంధం కూడా మృతులే అన్న సంగతి చూస్తాం. బైబిల్లో మనం చూసినట్లయితే 22వ కీర్తన 13వ వచనం చూడండి ఒకసారి.
22, 27 నాకు అంత. 27వ కీర్తన 13వ వచనం. 27వ కీర్తన 13వ వచనం ముగిద్దాం.
సజీవుల దేశమున
వినండి, ఇప్పుడు వెంకటమ్మ గారు ఎక్కడికి వెళ్ళారనుకుంటున్నారు? సజీవుల దేశమున నేను యెహోవా దయను
దేశమున నేను యెహోవా దయను పొందుదును అన్న నమ్మకము
పొందుదును అన్న నమ్మకము నాకు లేని ఎడల ఆ భక్తుడు అంటున్నాడు, సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదును అన్న నమ్మకము లేని ఎడల నేనేమవుదును కదా.
నాకు లేని యెడల నేనేమవుదును?
సజీవుల దేశములో అంటే పరలోకంలో దేవుని దయను పొందడానికి వెంకటమ్మ గారు వెళ్ళారు. సజీవుల దేశంలో, సజీవుల దేశంలో అంతా సజీవులే ఉండేది. యెహోవా దయను పొందడానికి వెళ్ళింది ఆమె. తర్వాత మనం చూద్దాం ఇంకా కొన్ని వచనాలు. తర్వాత 116వ కీర్తన 9వ వచనం చద్దాం. 116:9, 116వ కీర్తన 9వ వచనం.
సజీవులున్న దేశంలో
సజీవులున్న దేశములో యెహోవా సన్నిధిని
యెహోవా సన్నిధిని నేను కాలం గడుపుదును.
ఎక్కడికి వెళ్ళింది వెంకటమ్మ గారు? సజీవులున్న దేశములో యెహోవా సన్నిధిని యెహోవా దయ పొందుతూ కాలం గడపడానికి వెళ్ళిందంట. ఎంత మంచి మాటలు. సజీవుల దేశములో యెహోవా సన్నిధిని నిత్యము యెహోవా దయ పొందుతూ కాలం గడపడానికి వెళ్ళింది. సజీవుల దేశంలోనికి వెళ్ళింది ఆమె, సజీవుల దగ్గరికి వెళ్ళింది కదా. ఉదాహరణకు ఇప్పుడు మనం చూసాం, చనిపోయి అంటే ప్రభునందు విశ్వాసం ఉంచి చనిపోయినటువంటి వారందరూ కూడా ఎక్కడున్నారు? సజీవుల దేశంలో యెహోవా సన్నిధిని ఆయన దయ పొందుతూ కాలం గడపడానికి వారు వెళ్ళారు. మరి యేసునందు విశ్వాసం ఉంచకుండా, పాపక్షమాపణ పొందకుండా, రక్షణ పొందకుండా చనిపోయిన వారు మృతులు. వారు సజీవుల దేశానికి కాదు. ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? మృతుల లోకానికి వెళ్ళారు. మృతుల లోకం ఏంది? పాతాళం. మృతుల లోకం అది, ప్రేతలు ఉండే గుంపు, మృతుల లోకం. ఉదాహరణకు మనకు బాగా గుర్తొచ్చిన వారు కదా, ఇప్పుడు లూకా 18లో యేసు ప్రభు చెప్తాడు, ధనవంతుడు ప్రతిరోజు సుఖాన్ని అనుభవించినాడు, ఉదారంగు బట్టలు కట్టుకున్నాడు, తనకిష్టం వచ్చినట్టు జీవించినాడు, ప్రవక్తలు దేవుని సేవకులు చెప్పే మాటలు వినలేదు, విశ్వాసం ఉంచలేదు. ఒకరోజు చనిపోయాడు, పాతాళానికి దిగిపోయాడు. ఆయన సజీవుడా మృతుడా?
మృతుడా? అంతేనా? మృతుడు కదా. అందుకే ఆ అగ్ని గంధకంలో మండు గుండంలో ఆ పాతాళంలో యాతన పడుతూ కేకలేస్తూ ఒక్క నీటి చుక్క కూడా దొరకకుండా యాతన పడుతూ కేకలేస్తున్నాడు, బాధపడుతున్నాడు. నిత్యం అట్లా ఉండాల్సిందే మృతుడు. మరి లాజర్ భూమి మీద ఉన్నప్పుడు తనకెవ్వరు లేరు కదా, దరిద్రుడు, కురుపులతో మరి జీవితకాలం అంతా బాధను అనుభవించాడు. తినడానికి రొట్టె ముక్కలు కూడా ఆయనకు దొరకలేదు. ధనవంతుని వాకిటి బయట పడి ఉన్నాడు. సరే, ఏదేమైనప్పటికీ సేవకులు చెప్పే మాటలు విన్నాడు ఆయన. దేవుని యందు విశ్వాసం ఉంచి ఒకరోజు చనిపోయాడు. దేవదూతలతో కొనుపోబడ్డాడంట. ఎక్కడికి? అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు, నెమ్మదిని పొందటానికి, సజీవుల దేశంలో యెహోవా దయను నిత్యము పొందుతూ కాలం గడపడానికి వెళ్ళాడు లాజరు. అలా ధనవంతుడైతే మృతుడు, లాజర్ అయితే సజీవుడు. మనకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు భూమి మీద అర్థమైంది, విడిచిపెట్టిపోయిన వారు కూడా మనకు అర్థమైపోయింది. సరే, మరొక్కసారి మనం భూమి మీదకే వద్దాం, మన గురించి ఆలోచన చేద్దాం. ఇప్పుడు మృతులు అంటే పాపములతో అపరాధములతో చచ్చిన వారు ఉన్నారు కదా భూమి మీద ప్రజెంట్గా. ఇప్పుడు మనం ఈ మృతులు సజీవులు ఎట్లయితారు? సజీవులుగా కావాలంటే ఏం చేయాలి? మనం ఏం చేయాల్సిన పనిలే. ఏం చేయాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఎందుకు ఆయన యందు విశ్వాసం ఉంచాలి? ఒక మాట చద్దాం, రెండు మాటలు చద్దామా? ఎందుకు ఆయన యందు విశ్వాసం ఉంచితేనే సజీవులమవుతామంటే రెండు వాక్యాలు చదవండి ఒకసారి. రోమా 4:17, ప్రకటన 1:18 చద్దాం. రోమా 4:17, రోమా 4:17 చదవండి. రోమపత్రిక 4వ అధ్యాయము
తాను విశ్వసించిన దేవుని ఎదుట
17.
అనగా మృతులను సజీవులుగా చేయువాడును,
అనగా మృతులను, అమ్మా వినండి వినండి వినండి, మీ కొరకే చాలా ఇంపార్టెంట్. అమ్మా వినండి వినండి అమ్మా కొద్ది నిమిషాలు. మృతులను సజీవులుగా చేయువాడు,
సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే
లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా
పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి ఉన్నాడు.
మన దేవుడు ఈయన యేసుక్రీస్తు ప్రభు ఎలాంటి దేవుడు అంటే మృతులను సజీవులుగా చేసేవాడు. అందరూ మృతులే, మనుషులంతా ఏ భేదం లేదు, అందరూ పాపంలో అపరాధములతో చచ్చి ఉన్నారు. జీవించుచున్నానన్న పేరు ఉంది కానీ మృతులుగానే ఉన్నారు. కానీ ఎట్లా సజీవులవుతారంటే యేసునందు విశ్వాసం ఉంచుట వలనే. ఎందుకు యేసునందే విశ్వాసం ఉంచాలంటే, యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మృతులను సైతము సజీవులుగా చేసే దేవుడు. మృతులను సజీవులుగా చేసేవాడు ఆయన ఒక్కడే, ఇంకా లోకంలో ఎవరు లేరు. ఎందుకు ఆయన ఒక్కడే చేస్తాడు మృతులను సజీవులుగా? మృతులు సజీవులుగా అంటే పాపంలో అపరాధములతో చచ్చిన వారిని విడిపించి రక్షించడం. ఏం ఆయన ఒక్కడే చేస్తాడు, ఇంకెవరు చేయరా అంటే ఎవరు చేయరు. ఎందుకు చేయరు? ప్రకటన 1:18 మనకు చద్దాం. ఎందుకంటే అక్కడ రాయబడింది, మొదటి వాడను, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు ఎందుకు ఆయన మృతులను సజీవులుగా చేస్తాడంటే, ఆయన యుగ యుగములకు సజీవుడు.
మొదటి వాడను, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించు వాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
కానీ ఎందుకు మృతుడయ్యాడు? మన పాపాల కోసం. ప్రతి మనిషి పాపం కోసం ఆయన మృతుడయ్యాడు. ఆ మృతుని గెలిచి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు ప్రభువులోనే క్షమాపణ, పాపమునకు విడుదల, మరణం నుండి జీవంలోనికి దాటే భాగ్యము మనిషికి యేసు ప్రభులోనే దొరుకుతుంది. ఎందుకంటే ఆయన మాత్రమే మృతులను సజీవులుగా చేసే దేవుడు. మృతులమైనటువంటి మన కొరకు ఈ లోకానికి వచ్చి, మానవుడిగా ఈ లోకానికి వచ్చి యుగ యుగాలు సజీవుడు ఆయన, కానీ మన కోసం మృతుడయ్యాడు. కనుకనే ఆయన మాత్రమే, ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన మాత్రమే మృతులు సజీవులు కాగలరు ఈ లోకంలో. అది ఇక్కడి వరకే ఛాన్స్. మరి ఈ లోకం దాటిన తర్వాత లేదు ఛాన్స్. అక్కడి వారు ఇక్కడికి రావడానికి వీల్లేదు, ఇక్కడి వారు అక్కడికి రావడానికి వీల్లేదు అంటాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, వెంకటమ్మ గారిని ప్రేమించి వచ్చిన రక్త సంబంధులు, బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు, సంఘం అయినా మీ అందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, ఒక్కసారి ఈ సాయంత్రం వేళలో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు సజీవులా మృతులా? అంటే ఇంకా పాపములో అపరాధములో ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభు ఇచ్చే పాప క్షమాపణ పొందలేదా? నీతిమంతులుగా తీర్చబడలేదా? ఆయన రక్తంలో కడగబడలేదా? నువ్వు మారు మనసు పొంది యేసుక్రీస్తులోనికి బాప్తిస్మం పొందలేదా? యేసు ప్రభును దేవుడుగా, ప్రభువుగా, రక్షకుడుగా అంగీకరించలేదా? అయితే మృతురావే, మృతురాలవే. కనుక ఈ సాయంత్రం వేళలో నీవు మృతుడుగా ఉంటే, మృతురాలుగా ఉంటే మృతుల లోకానికి వెళ్తాం, సజీవుల దేశానికి వెళ్ళం ఒకవేళ చనిపోతే. అందుకే అవకాశం ఏంటంటే, శుభవార్త ఏంటంటే, నేడు రక్షణ దినం. మీరు ఉన్న పాటున అట్టి పాపము నుండి, అపరాధం నుండి, మరణం నుండి యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి రక్షణ పొందగలరు. విశ్వసించితే ఇప్పుడే రక్షణ, దాని అంతటి నుండి విడిపించి మృతుడవైన నిన్ను ఆయన సజీవుడుగా చేయగలడు. ఎందుకంటే మృతులను సహితము సజీవులుగా చేసేది ఈయనే గనక. మనం ఎన్ని చూసాము? ఒకటి సజీవులు మృతులు చూసాము. రెండవది ఏం చూసాము? మృతులను సజీవులుగా ఎట్లా దేవుడు చేస్తాడో చూసాం. ఎట్లా చేస్తాడు? విశ్వాసం ఉంచడం వలనే అవుతాం. మూడవది ఏంటంటే మృతులను మృతులుగాను సజీవులను సజీవులుగాను ఆయన తీర్పు తీరుస్తాడంట. ఒక మాట చదవండి, హెబ్రీ పత్రిక 9:27లో ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే మనుషులు ఒక్కసారే మృతి పొందవలను, తర్వాత ఏం జరుగుతుంది? తీర్పు జరుగుతుంది, అంతే. సరే, మనకు రోమా పత్రిక 14:9 చూడండి ఒకసారి, రెండు వచనాలు. రెండో తిమోతి పత్రిక 4:1. మృతులను మృతులుగాను సజీవులను సజీవులుగాను తీర్పు తీరుస్తాడు ఆయన. రోమా 14:9 చదవండి. తర్వాత రెండో తిమోతి 4:1.
తాను మృతులకును సజీవులకును
మృతులకును అంటే నమ్మని వారికి తీర్పు తీర్చి నరకానికి పంపిస్తాడు.
సజీవులకును
నమ్మిన వారికి తీర్పు తీర్చి నిత్య జీవానికి పంపిస్తాడు. మృతులకును సజీవులకును
ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మళ్ళా బ్రతికెను.
ప్రభువై ఉండుటకు, అంటే తీర్పు తీర్చుటకు న్యాయాధిపతి ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు.
చనిపోయి మళ్ళా బ్రతికెను.
ఎందుకు ఆయన చనిపోయి మరలా ఎందుకు బ్రతికాడంటే సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు, ఆయన ప్రభు అయి ఉండుటకు. ప్రభు అంటే తీర్పు తీర్చేవాడు, దేవుడై ఉండుటకు కాదు, ప్రభు అయి ఉండుటకు. ఎక్కడ కనపడుతుంది మనకు అది? రెండో తిమోతి పత్రిక 4:1 కనపడుతుంది. చూడండి, అక్కడ ఇంకా బాగుంటది. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం.
దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను
దేవుని ఎదుటను సజీవులకును మృతులకును కదా తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను.
ఆయన ప్రత్యక్షత తోడు.
ఇక్కడ రాయబడింది, సజీవులకును మృతులకును తీర్పు తీరుస్తాడు ఆయన, ప్రభు అయి తీర్పు తీరుస్తాడు. అంటే సజీవులను సజీవులని, మృతులను మృతులని తీర్పు తీర్చి కొందరిని నరకానికి పంపిస్తాడు, కొందరిని పరలోకానికి దేవునితో సదాకాలం ఉండటానికి కొందరికి అవకాశం ఇస్తాడు. ఇంకా చివరిది మనం చూసి ప్రార్థన చేద్దాం, అంతే, ఏం లేదు. లాస్ట్ మాట ఏముంది? ఆయన సజీవులకే దేవుడు, మృతులకు దేవుడు. మనం మొదట చెప్పుకున్నాం కదా, ఈ సజీవులకే దేవుడు, మృతులకు దేవుడు కాదు. చూడండి, ప్రకటన గ్రంథంలో 21:3 నుంచి 4 వచనాలు.
అప్పుడు ఇదిగో, దేవుని నివాసమును మనుషులతో కూడా ఉన్నది.
అప్పుడు ఇదిగో దేవుని నివాసమును మనుషులతో కూడా ఉన్నది.
ఆయన వారితో కాపురముండును,
ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయుందురు.
వారు ఆయన ప్రజలై ఉందురు.
వినండమ్మా,
దేవుడు తానే వారికి దేవుడై ఉండి,
ఏమై ఉంటాడంట? దేవుడు
తానే వారికి
తానే వారికి దేవుడై ఉండి వారికి తోడై ఉంటాడు.
వారికి తోడై ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు.
తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదైనను ఇక ఉండదు.
అక్కడ మరణం ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
మొదటి సంగతులు గతించిపోయెనని
మొదటి సంగతులు గతించిపోయినని.
సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట.
తర్వాత 7వ అధ్యాయం అక్కడనే 13, 14 వచనాలు కూడా చదువుతాం. 7వ అధ్యాయము ప్రకటన 7, 13, 14. ఇక్కడ మనం చూసాం, తానే వారికి దేవుడై ఉండి వారు ఆయన ప్రజలై ఉంటారు, ఆయన వారికి దేవుడై ఉంటాడు.
పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న
పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చారని యోహాను అడిగాడు.
మీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగారు. అందుకు
పెద్దల్లో ఒకరు, 24 పెద్దల్లో ఒకరు అడిగారు. అప్పుడు యోహాను అన్నాడు, అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా, ఆ పెద్దల్లో ఒకడు ఇలాగు నాతో చెప్పెను,
నేను అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమ నుండి వచ్చిన వారు
ఈ తెల్లని వస్త్రములు ధరించుకున్న వారు ఎవరంటే మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో, యేసు ప్రభు రక్తంలో తమ వస్త్రములను ఉదుక్కొని వాటిని తెలుపు చేసుకొనిరి.
గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుక్కొని వాటిని తెలుపు చేసుకొని, అందువలన వారు దేవుని సింహాసనం ఎదుటను
అందువలన ఎక్కడుంటారంటే వారు దేవుని సింహాసనం ఎదుటను ఉండి రాత్రింబవళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుతున్నారు.
ఉండి రాత్రింబగలు ఆయన ఆలయములో ఆయనను సేవిస్తున్నారు. సింహాసన ఆసీనుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పును.
సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పును, వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు.
వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు. సూర్యుడి ఎండైనను ఏ వడగాలైనను వారికి తగలదు.
సూర్యుని ఎండైనను ఏ వడగాలైనను వారికి తగలదు.
ఎలాయనగా సింహాసన మధ్య మందు
ఏలయనగా సింహాసన మధ్య నుండి గొర్రెపిల్లనే వారికి కాపరి అయి, ఆయనే వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్ద వారిని నడిపించును.
గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
దేవుడే వారి కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. బా, ఎంత గొప్ప భాగ్యము! ఆయనే తన గుడారం వారి మీద కప్పి వారి బాష్ప బిందువును తుడిచివేసి కదా, ఎండ దెబ్బ వడదెబ్బ లేకుండా జీవజల బుగ్గవుల యొద్ద నడిపిస్తూ గొర్రెపిల్ల ఇంకా కాపరి అయి ఉంటే కదా, మనకుంది కదా, యెహోవా మనకు కాపరి అయితే మనకు లేమి ఉండదా? ఉండదు. ఆయనే వారికి కాపరై ఉంటే, ఆయనే వారికి దేవుడై ఉంటే ఎంత గొప్ప భాగ్యము కదా.
అందుకే సజీవుల దేశంలో యెహోవా సన్నిధిని ఆయన దయ పొందుతూ కాలం గడపడం పరలోకం అంటే ఎంత గొప్ప భాగ్యమో. ఆయనే దేవుడై ఉంటాడు, మనం ఆయన ప్రజలమై ఉంటాం. ఎవరు వీరు? యేసు ప్రభు రక్తంలో కడగబడిన వారు, పాపక్షమాపణ పొందిన వారు. భూమి మీద ఉన్నప్పుడే పాప మరణములో నుండి, పాప అపరాధములో నుండి విడుదల పొంది సజీవులుగా యేసుక్రీస్తు ప్రభు రక్తంలో లేపబడిన వారు, కడగబడిన వారు. వారు సజీవుల దేశంలో ఉంటారు. అందుకే దేవుడు వారికి దేవుడై ఉంటాడు. ఇక మృతులకు కాదు, నరకానికి వెళ్ళిన వారికి కాదు, వారికి దేవుడు కాదు ఆయన. ఎందుకు దేవుడు కాదంటే ఇంకా దేవుని నుండి వారికి ఏమీ రాదు. నరకం అంటేనే దేవుని నుండి ఇంకా ఏమి దొరకదు, ఒక్క నీటి చెమ్మ కూడా దొరకదు. అది నరకం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ నిత్యము పండ్లు కొరకట, ఏడుపు, కేకలు, అది చీకటి గల బిలము. ఎంత భయంకరం అంటే అక్కడికి ఒక్కసారి వెళ్ళినారనుకో ఇంకెప్పటికీ బయటికి రారు. యుగ యుగాలు మండుతూ కాలుతూ ఉండాల్సిందే. అంత భయంకరమైన నరకానికి మనుషులు పాత్రులై ఉండగా దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ఆయనే ఈ లోకానికి వచ్చి మన పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచాడు. ఆయనను నమ్ముకొని సజీవులు కమ్మని అడుగుతున్నాడు, నీతిమంతులు కమ్మని అడుగుతున్నాడు. ఇదిగో నరకం తప్పించుకోమని బతిమాలుకుంటుంటే మనుషులు నిర్లక్ష్యం చేస్తూ, తృణీకరిస్తూ, ఇంకా వాయిదాలు వేస్తూ ఇష్టానుసారంగా జీవించడానికి సిద్ధపడుతున్నారు కదా. వెంకటమ్మ గారికి వచ్చినటువంటి మరణం నీకు రాదని గ్యారంటీ ఏంటి? మరణము ఎప్పుడు ఎవరికి వస్తుందో తెలియదు కదా, ఏమైనా చెప్పి వస్తుందా? మరి మీరు సజీవుల దేశంలో ఉండాలనుకుంటున్నారా? మృతుల లోకం నరకం తప్పించుకోవాలనుకుంటున్నారా? అయితే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచారా? ఒకసారి ఆలోచించండి. ఆయన సజీవులకే దేవుడు, మృతులకు దేవుడు కాదు. యేసు ప్రభుని తృణీకరించి నమ్మని వారికి దేవుడై ఉండడు ఆయన. దేవుడు ఆయన నుండి ఏమి రాదు. అదే నరకం ఎంత భయంకరమో అలాంటి నరకం తప్పించుకోవాలి. అందుకే బైబిల్లో ఎక్కడ చెప్పబడినా సజీవుల పేర్లే చెప్పబడ్డా. నేను అబ్రహాము దేవుడను, సజీవుడా అబ్రహాం మృతుడా? నేను ఇస్సాకు దేవుడను, ఇంకా యాకోబు దేవుడను. ఇంకొంతమంది సజీవుల పేరు చెప్పండి. ఎవరు తెలియదా? చెప్తాం కదా ఇప్పుడే, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మోసే దేవుడు, సమూయేలు దేవుడు, దావీదు దేవుడు, పేతురు దేవుడు, యోహాను దేవుడు, పౌలు దేవుడు. ఇంకా వీళ్ళేనా? ఇంకెవరైనా గుర్తొస్తున్నారా? వెంకటమ్మ దేవుడు కాదా? విశ్వాసం ఉంచింది కదా, కాదా? మరి నీ దేవుడా?
నీ దేవుడేనా?
నా దేవుడు.
విశ్వాసం ఉంచుంటే నీకు దేవుడు. సరే, ఈ లోకంలో ఉన్నంత వరకు అన్ని దొరుకుతాయి దేవుని నుండి. కానీ ఎందుకంటే తన అద్వితీయ నువ్వు నశించడం ఇష్టంగా లేక అద్వితీయ కుమారుని కూడా ఇచ్చారు. అన్ని దేవుడే ఇస్తున్నాడు. మరి దేవుడు ఇచ్చిన అద్వితీయ కుమారుని తృణీకరిస్తే, అన్ని తృణీకరిస్తే ఇంకా నరకమే. కనుక ప్రియులారా, ఈ సాయంత్రం ఆలోచించండి. ఆయన సజీవులకే దేవుడు, మృతులకు కానే కాదు. మరి మీరు సజీవులా మృతులా ఒకసారి ఆలోచించుకొని సజీవుల దేశంలో ఉండాలని, మృతులను లోకం పాతాళాన్ని నిత్య నరకాన్ని తప్పించుకోవాలని, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచాలని మరి వెంకట.